నేనెవరు? ఈ ప్రశ్న వినడానికి చాలా సింపుల్గా అనిపించొచ్చు. కానీ ఇది మనందర్నీ ఏదో ఒక టైంలో ఆలోచింపజేసే ఒక పెద్ద అన్వేషణ. ఈరోజు మనం శ్రీరమణ మహర్షి బోధనల సాయంతో ఈ ప్రశ్నకు సమాధానం వెతికే ఒక ప్రయాణం చేద్దాం మన ఉనికి లోతుల్లోకి. జీవులన్నీ దుఃఖం లేకుండా ఎప్పుడూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాయి, అవును కదా? ప్రతి ఒక్కరికి తనమీద తనకు చాలా ప్రేమ ఉంటుంది. మరి ఆ ప్రేమకు కారణమేంటి? కేవలం ఆనందం. ఈ బోధన చెప్పేదే ఇదే. మనందరం అంటే ప్రతి ఒక్కరం శాశ్వతమైన ఆనందం కోసం వెతుకుతాం. అయితే పాయింట్ ఏంటంటే, ఆ ఆనందం బయట ఎక్కడో వస్తువుల్లోనో మనుషుల్లోనో లేదు. అది మనలోనే ఉంది, మన సహజ స్వరూపంలోనే. దాన్ని పొందాలంటే ఉన్న ఏకైక మార్గం మనల్ని మనం తెలుసుకోవడమే. సరే, మరి మనల్ని మనం తెలుసుకోవడమంటే ఎలా? ఫస్ట్ స్టెప్ ఏంటో తెలుసా? మనం ఏది కాదో తెలుసుకోవడం. అంటే మనం సాధారణంగా ఇది నేను అని అనుకునే వాటన్నిటినీ పక్కన పెడుతూ ఈ విచారణ మొదలు పెడదాం. అయితే అసలు ప్రశ్నకొద్దాం, నేను ఎవరు? దీనికి ఆన్సర్ కనుక్కోవాలంటే ఫస్ట్ మనం ఏది కాదో తేల్చుకోవాలి. వేదాంతంలో దీన్నే నేతి నేతి అంటారు. అంటే ఇది నేను కాదు, అది నేను కాదు అని ఒక్కొక్కదాన్ని వదిలేసుకుంటూ వెళ్ళడమన్నమాట. మొదటిది ఈ ఫిజికల్ బాడీ. ఒక్కసారి ఆలోచించండి, మన శరీరం పుట్టినప్పటి నుండి ఇప్పటిదాకా ఎంత మారిపోయింది? చిన్నప్పటి నుండి ముసలితనం వరకు మారుతూనే ఉంటుంది. కాని నేను అనే ఫీలింగ్ మాత్రం ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. మరి కంటిన్యూయస్గా మారే ఈ శరీరం ఎప్పుడూ ఒకేలా ఉండే నేను ఎలా అవుతుంది? అవ్వదు కదా. సో మనమీ శరీరం కాదు. నెక్స్ట్, మన పంచేంద్రియాలు. అంటే చూడటం, వినటం, టేస్ట్ చేయడం, ఇలాంటి పనులు చేసేవి. ఇవి కూడా మనం కాదు. ఎందుకంటే అవి బయట ప్రపంచాన్ని తెలుసుకోవడానికి ఉన్న టూల్స్ మాత్రమే, అంతే. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మనసు మన ఐడెంటిటీకి సెంటర్ పాయింట్లా అనిపిస్తుంది కదా. కానీ ఆ ఆలోచించే మనసు కూడా మనం కాదు. ఎందుకంటే మైండ్ అంటే ఏంటి? జస్ట్ కొన్ని ఆలోచనల ప్రవాహం. ఆలోచనలు వస్తాయి, పోతాయి. కానీ వాటిని గమనించే ఒకరు ఉన్నారు కదా, ఒక సాక్షిలాగా. ఆ సాక్షే అసలైన నేను, ఆ ఆలోచనలు కాదు. ఓకే, ఇప్పుడు శరీరం కాదు, ఇంద్రియాలు కాదు, మనస్సు కూడా కాదు, ఇలా అన్నింటినీ పక్కన పెట్టేశాం. అప్పుడు ఏమీ మిగిలినట్టు అనిపిస్తుంది కదా. కాని అన్నింటినీ కాదు అని పక్కన పెట్టి చూసినా చివరికి మిగిలి ఉండేది ఒకటుంది. అదేంటంటే వాటన్నిటినీ గమనిస్తున్న ఆ స్వచ్ఛమైన ఎరుక, ఆ అవేర్నెస్. అదే అసలైన నేను.
సరే, థీరీ పరంగా ఇది ఓకే. కాని దీన్ని ఎక్స్పీరియన్స్ చేయడం ఎలా? దీనికున్న మెయిన్ టూల్ ఒకటే, అదే నేను ఎవరు అనే ఎంక్వైరీ. ఈ విచారణ మనస్సును దాని పునాదిలోనే ఆపేసే ఒక డైరెక్ట్ పద్ధతి. ఈ విచారణలో మనం ఫోకస్ చేయాల్సింది నేను అనే ఆలోచన మీదే. ఒక్కసారి గమనించండి, మన మైండ్లో ఏ ఆలోచన వచ్చినా దాని వెనక నేను ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఆకలిగా ఉంది, నాకు కోపంగా ఉంది. వీటన్నిటిలో నాకు అంటే నేను ఉంది కదా. ఈ ఫస్ట్ థాట్, ఈ ఐ థాటే మన అహంకారానికి రూట్. ఇది హృదయం నుంచే మొదలవుతుంది. ఇది ప్రాక్టికల్గా ఎలా చేయాలో చూద్దాం. చాలా సింపుల్. మనసులో ఏదైనా ఒక ఆలోచన వచ్చిందనుకోండి, ఆ ఆలోచనతో పాటు కొట్టుకుపోకుండా ఒక్క సెకండ్ ఆగి ఈ ఆలోచన ఎవరికొచ్చింది అని మనల్ని మనం ప్రశ్నించుకోవాలి. వెంటనే ఆన్సర్ వస్తుంది, నాకు. అప్పుడు అసలైన ప్రశ్న వేయాలి, ఓకే, మరి ఆ నేనెవరు? ఇలా మన ఫోకస్ని ఆలోచన నుంచి ఆ ఆలోచనకు మూలమైన నేను వైపు మళ్లించాలి. ఇలా నేనెవరు అని అడగటం మొదలుపెట్టగానే ఆ ఒక్క ఆలోచన మిగతా ఆలోచనలన్నిటినీ తినేస్తుంది. ఎలాగంటే, చితి మంటను బాగా మండించడానికి ఒక కర్ర వాడతారు కదా, ఆ కర్ర మిగతా కట్టెలన్నీ కాలడానికి హెల్ప్ చేసి చివరికి తను కూడా కాలి బూడిదైపోతుంది. సేమ్ అలాగే ఈ నేనెవరు అనే విచారణ కూడా మిగతా ఆలోచనలన్నిటినీ నాశనం చేసి చివరికి తను కూడా మాయమైపోతుంది. ఇక మిగిలేది ప్యూర్ అవేర్నెస్ మాత్రమే. రైట్, ఇప్పుడు ఇంకొంచెం డీప్గా వెళ్దాం. అసలు ఈ మనసు, ఈ ప్రపంచం, వీటికి మధ్య ఉన్న రిలేషన్ ఏంటి? మనం చూసే ఈ ప్రపంచం నిజంగా మనకు బయటుందా, లేక మన మైండే దీన్ని క్రియేట్ చేస్తుందా? దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక ఫేమస్ ఎగ్జాంపుల్ ఉంది. అదేంటంటే తాడు పాము కథ. కొంచెం చీకటిగా ఉన్నప్పుడు నేలమీద ఒక తాడు పడి ఉంటే మనం దాన్ని చూసి పాము అనుకుని భయపడతాం. కాని లైట్ వేసి చూస్తే ఏమవుతుంది? అక్కడ పాము లేదు, ఉన్నది కేవలం తాడు అని తెలుస్తుంది. అంటే పాము అనేది మన భ్రమ మాత్రమే, అసలు నిజం తాడు. సరిగ్గా ఇలాగే ఆత్మ అనే నిజం మీద ఈ ప్రపంచం ఒక భ్రమలా కనిపిస్తుందని రమణ మహర్షి అంటారు. ఇంకొక అద్భుతమైన పోలిక ఏంటంటే సాలీడు. సాలీడు ఏం చేస్తుంది? తనలోనుంచే దారాన్ని తీసి గూడు అల్లుతుంది. మళ్లీ దాన్ని తనలోకే లాగేసుకుంటుంది. మన మనసు కూడా అంతే. తనలోనుంచే ఈ ప్రపంచాన్ని ప్రొజెక్ట్ చేస్తుంది, మళ్లీ తనలోనే దాన్ని లీనం చేసుకుంటుంది. ఆలోచించండి, మనం గాఢనిద్రలో ఉన్నప్పుడు మనస్సు ఉండదు, అప్పుడు ప్రపంచం కూడా ఉండదు కదా. సో దీని అర్థమేంటి? ప్రపంచం మనసుకి వేరుగా లేదు, అది మనసులోనే ఉంది. సరే, ఇదంతా బానే ఉంది. మరి ఈ విచారణ యొక్క ఫైనల్ గోలేంటి? అదే బంధాల నుంచి విముక్తి పొందడం, ఎల్లప్పుడూ ఆత్మజ్ఞాన స్థితిలో ఉండడం. అసలు ఆ ఫైనల్ స్టేట్ ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం.
చూడండి, ఎంత మంచి మాట ఇది. మనం ట్రైన్లో వెళ్తున్నప్పుడు ఆ ట్రైనే మనతో పాటు మన లగేజీ బరువును కూడా మోస్తుంది కదా. అలాంటప్పుడు మనం మన చిన్న సూట్కేస్ని నెత్తిమీద పెట్టుకుని అనవసరంగా ఎందుకు కష్టపడాలి? శరణాగతి అంటే ఇదే. మన లైఫ్ని నడిపించే ఒక పెద్ద శక్తి ఉన్నప్పుడు మన అహంకారం, మన కంట్రోల్ అనే బరువులని పక్కన పెట్టి అంతా ఆ శక్తికే వదిలేస్తే అనవసరమైన టెన్షన్లన్నీ పోతాయి. అయితే లిబరేషన్ అంటే, విముక్తి అంటే ఏంటి? చాలామంది అది చనిపోయాక వచ్చే స్వర్గం లాంటిదనుకుంటారు. కాని కాదు. విముక్తి అనేది ఇక్కడే, ఈ క్షణంలోనే అనుభవించే ఒక స్టేట్. నేను బంధంలో ఉన్నాను అని ఫీలవుతున్న ఆ నేను ఎవరు అని విచారణ చేసి దాని నిజస్వరూపాన్ని తెలుసుకోవడమే నిజమైన విముక్తి. ఫైనల్గా ఆ అంతిమ స్థితి ఎలా ఉంటుందంటే, అక్కడ నేను అనే ఆలోచన అస్సలుండదు. కంప్లీట్గా డిజాల్వ్ అయిపోతుంది. దాన్నే మౌనము అంటారు. మౌనం అంటే మాటలు ఆపేయడం కాదు, ఆలోచనలు లేని ఒక ప్యూర్ సైలెంట్ అవేర్నెస్. ఈ విశ్లేషణను ఒక పవర్ఫుల్ ఆలోచనతో ముగిద్దాం. రమణ మహర్షి ఏమంటారంటే, ఎంత పెద్ద పాపి అయినా సరే అయ్యో నేను పాపిని అని బాధపడొద్దు. ఆ ఒక్క ఆలోచనను పూర్తిగా వదిలేసి ఆత్మధ్యానంపై కాన్సంట్రేట్ చేస్తే చాలు, ఖచ్చితంగా విజయం సాధిస్తారు. జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మనల్ని వెనక్కి లాగుతున్న నేను ఇలాంటివాణ్ణి లేదా నేను అంత మంచివాణ్ణి కాదు అనే ఒక్క నెగటివ్ ఆలోచనను మనం నిజంగా వదిలేయగలిగితే మన లైఫ్లో ఎంత పెద్ద మార్పొస్తుందో కదా.